ఏజీఎన్పి ప్రథమ్ థింగ్ గ్యాస్ ఈరోజు వివిధ ప్రాజెక్టులని లాంఛనంగా ముఖ్యమంత్రి గారు తమ సమయాన్ని కేటాయించి ప్రారంభోత్సవం చేస్తున్నారు ఫ్లాగ్ ఆఫ్ చేస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం మొట్టమొదటిసారిగా సిఎన్జి పవర్డ్ టూ వీలర్స్ ర్యాలీ గారు నిలబడి ఉన్నారు అక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు I request all of you to please put your hands together and give a huge round of applause. <laughs> Two-wheelers. Veganga, surakshitanga, eco-friendlyga, Tirupati, road lameda, lanchananga, thirugapothunai, alagi auto rickshas kuda, CNG based and uh, light commercial vehicles. వీటిని కూడా ఫ్లాగ్ ఆఫ్ చేసి ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేశారు జపాన్ బృందం కూడా విజువల్స్లో మనకు కనిపిస్తూ ఉన్నారు వారు ఈ పెద్ద ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేయి చేయి కలిపి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ని కూడా చేయనున్నారు